ఇదే ఇదే సాయి కొలువైన కోవెల, సచ్చరితం సాయి సచ్చరితం.
ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయి సచ్చరిత మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు 17వ రోజు. మనందరము కూడా దాదాపు 17 రోజులుగా గురు కథాశ్రవణంలో మనందరము నిమగ్నమై ఉన్నాం. ఈ గురు కథాశ్రవణము ఒక్కటే మన జీవితాలకు శ్రేయస్సును కల్పించేది. ఆ శ్రేయస్సును కల్పించేటువంటి గురు కథలో లీనం కావడం అనేదానికి కూడా సుకృతం అనేటువంటిది కావాలి. ఎవరికైతే సాయి కథల పట్ల మక్కువ కలుగుతుందో వారు మాత్రమే సాయిలో లీనం కాగలుగుతారు. baba మనకు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి అదృష్టము శ్రీ సాయి సచ్చరిత. ఎవరి వద్ద అయితే సచ్చరిత అనేటువంటి నిధి ఉంటుందో ఆ నిధి మనకు ఎల్లవేళలా కూడా మన జీవితంలో కావలసినటువంటి అత్యంత విలువైనటువంటి ధైర్యము, సాహసం అనేటువంటి దాన్ని ఆ నిధి ఎప్పుడూ కూడా మనకిస్తూ ఉంటుంది. ఆ నిధిని తవ్వుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఇంత అద్భుతమైనటువంటి సచ్చరిత ఆవిష్కృతమైనటువంటి రోజు హేమాడ్ పంత్ విరచిత మరాఠా సచ్చరితను శ్రీ పత్తి నారాయణరావు గారు తెలుగులోకి అనువదించి baba సమాధి సమక్షంలో దానిని ఆవిష్కరించినటువంటి రోజు మే 19. రేపు మే 19 ఆదివారం రాబోతుంది. ఆదివారం అందరికీ కూడా సెలవు దినం. ఆ రోజు ఇక్కడ జరిగేటువంటి ఉద్యాపన కథలో మీరందరూ కూడా పాల్గొని శ్రీ సాయి భగవానుల యొక్క అనుగ్రహము, అదేవిధంగా సచ్చరిత తల్లి యొక్క అనురాగాన్ని మీరందరూ కూడా ఆస్వాదించండి. పత్తి నారాయణరావు గారు ఎక్కడో శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురానికి చెందినటువంటి వారు. ఒక ప్రైవేటు స్కూల్ మాస్టర్గా ఉన్నటువంటి ఆయన సంసారం పట్ల విరక్తి కలిగి భార్యా పిల్లల్ని వదిలి దేశాటనకు బయలుదేరుతారు. అలా అనేక ప్రాంతాల్లో తిరిగినటువంటి పత్తి నారాయణరావు గారు షిరిడీకి చేరుకుంటారు. షిరిడీలో శ్రీ సాయి సచ్చరిత ఆంగ్ల అనువాద గ్రంథాన్ని వారు చదివి ముగ్ధులవుతారు. ఎలాగైనా సరే తన మాతృభాష అయినటువంటి తెలుగులో దాన్ని అనువదించాలని చెప్పి అనువదించడం ప్రారంభిస్తారు. పూర్తి అనువాదం అయిన తర్వాత దానిని ఎలా ముద్రించాలి, ఎక్కడ ముద్రించాలి అనేటువంటి సంశయం కలిగినప్పుడు బాబాయే స్వయంగా చెప్తారు, నీవు సికింద్రాబాద్ వెళ్ళుము, అక్కడ నా భక్తుడొకరు దీనిని ముద్రిస్తారని చెప్పి చెప్తారు. ఆ రోజు సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరగా కోనేరు సాయిబాబా టెంపుల్ ఉండేది. ఆ కోనేరు సాయిబాబా టెంపుల్ వ్యవస్థాపక చైర్మన్ అయినటువంటి జిఆర్ నాయుడు గారు పత్తినారాయణరావును కలుస్తారు. పత్తినారాయణరావు ఆ విషయమంతా కూడా గ్రంథ ముద్రణకు సంబంధించినటువంటి విషయాన్ని వారికి తెలియజేస్తారు. ఆ మందిరానికి వచ్చినటువంటి అప్పటి ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీరు పాపారావు చౌదరి ఈ పుస్తకం ముద్రించడానికి కావలసినటువంటి డబ్బును అందజేస్తానని చెప్పారు. ఆ విధంగా సికింద్రాబాద్లో ఉన్నటువంటి ప్రీమియం ప్రింటింగ్ ప్రెస్లో మొట్టమొదటి శ్రీ సాయి సచ్చరిత కాపీ ముద్రణ అవుతుంది. ఆ తర్వాత మే 18వ తేదీ వీరందరూ కలిసి, అంటే పాపయ్య చౌదరి గారు, అదేవిధంగా నాయుడు గారు, పత్తినారాయణరావు గారు కలిసి షిరిడీకి బయలుదేరుతారు. షిరిడీలో baba సమాధి పైన ఆ పుస్తకాలను ఉంచిన తర్వాత వారు బయటికి వస్తుండగా బెంగాల్ నుంచి వచ్చినటువంటి sai లీలమ్మ గారు వారికి తారసపడతారు. వారు అడుగుతారు, ఇవి ఏమి పుస్తకాలు అని అంటే baba చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకాలు అంటే అవి తెలుగు పుస్తకాలైనా అని అడుగుతారు. అవును అని అంటే మొట్టమొదటి కాపీని sai లీలమ్మ గారికి సమాధి మందిరంలో పత్తినారాయణరావు గారు అందజేయడం జరుగుతుంది. ఆవిడ తొలి కాపీని అందుకున్నటువంటి గొప్ప మహాత్మురాలు. ఆవిడ sai లీలమ్మగా baba మార్గంలో ఎంతోమందికి మార్గదర్శి. ఎప్పుడూ కూడా ఆమె జిహ్వ పైన sai నామము, మదిలో sai కథల స్మరణ తప్ప మరొకటి ఉండేటువంటిది కాదు. కలకండ వంటి ఇవి ఈ కథలు అని చెప్పి మనం అనుకుంటాం కదా బాబాయి. అటువంటి కలకండమైనటువంటి కథలను మీరందరికీ అందజేయాలని చెప్పి ఆవిడను 2015లో ఒకసారి దర్శించుకున్నప్పుడు మూటెడు కలకండ నా చేతిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనందరము కూడా sai టీవీ ద్వారా కలకండ లాంటి sai కథలను మనం అందరము కూడా ఆస్వాదిస్తున్నాం. ఈ కలకండ ఎంత మధురమైందంటే తిన్నా కొద్దీ సేవించినా కొద్దీ మరింత దాన్ని సేవించాలనేటువంటి కోరిక కలుగుతుంది. ఆ కోరిక ఎంత బలీయంగా మారుతుందంటే ప్రపంచ వ్యవహారాల పట్ల ఉన్నటువంటి కోరికలన్నీ నశించి కేవలం sai కథల శ్రవణం అనేటువంటి దానిపైనే జిజ్ఞాస పెరుగుతుంది. ఆ కోరికనే మనకు చివరిగా మిగిలిపోతుంది. అటువంటి సచ్చరితను మనందరము కూడా రేపు ఆదివారం రోజు ఘనంగా ఆ ఆవిష్కరణ దినోత్సవాన్ని, 71వ వార్షికోత్సవాన్ని మనందరము కూడా కలిసి చేసుకుందాం. మీరందరూ కూడా ఉదయం 10:30 వరకు ఇక్కడికి విచ్చేస్తే ఇక్కడ మనందరము కూడా కలిసి sai కథా శ్రవణంలో మనము తేలియాడుదాం. అద్భుతమైనటువంటి ఆనందాన్ని, అదేవిధంగా ఎవరు తస్కరించినటువంటి శాంతి అనేటువంటి ఐశ్వర్యాన్ని మనం ఇక్కడ పొందుదాం. ఇప్పుడు మనం అష్టోత్తర పూజను ప్రారంభించుకుందాం.
మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూలక్షంతలు వేసి నమస్కరించుకోండి. మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంద్రియం స్మరామి. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషా భూమిం భారక ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చూసి వెనక్కి పోయిపోయేసేయండి. యాశివో నామరూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణుత్సాం సర్వతో జయమంగళం. కుడి చేయి ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్స్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. మమ ఉపాత సమస్త దుర్దీక్షే ద్వారా శ్రీ పరమేశ్వరాముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణ హరి అర్చన సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య యావరిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖ మాసే శుక్లపక్షే దశమీ తిథౌ స్థిరవాసరే ఉత్తర ఫాల్గుని నక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏవం గుణ విశేషన్విష్టాయాం శుభతిథౌ sai గోత్రోద్భవస్య sai టీవీ నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి సార్. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సాయినాథ దేవతాముద్దిశ్య శ్రీ సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కరిష్యే. మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాకి కలశాన్ని కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు, కలశంలో పూలు అక్షింతలు కలశం పైన కూడా చేయబెట్టండి. కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌతు సాగర సర్వే సప్తదీప వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో దర్పణః అంగశ సర్వే కలశంభు సమాశ్రితః. ఇప్పుడు కలశంలో నీటిని పూతోటి తిప్పుతూ ఉండండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కలశోదికైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవాం సంప్రోక్ష్య ఆత్మానాంచ సంప్రోక్ష్య.
బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమాస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామి. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
ఇదే ఇదే sai కొలువైన కోవెల. సచ్చరితం sai సచ్చరితం.
మనం ఇప్పుడు సచ్చరిత్రకు సువర్ణ పుష్పాలతోటి అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ sai సచ్చరితనే నమః. ఓం లీలామానుషచరితాయై నమః. ఓం పరమాత్మస్వరూపిణే నమః. ఓం ఇష్టదేవతాదర్శినే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం భక్తానుగ్రహాయై నమః. ఓం భక్తలోక సంరక్షకాయై నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం sai చరణారవిందాయై నమః. ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాప ప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తి శాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్యసాయి సాంగత్యనే నమః. ఓం భక్తిప్రదాయై నమః. ఓం వచనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః. ఓం నిర్విశేష సుఖాయై నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః. ఓం శక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం దయామూర్తినే నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరుణే నమః. ఓం ఆత్మ సాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారిణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురు స్వరూపిణే నమః.
ఓం sai ఆత్మస్వరూపాయై నమః. ఓం సర్వశాస్త్ర సమ్మతాయై నమః. ఓం పరమప్రాప్తినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయై నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం అరిషడ్వర్గ నిర్మూలినే నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః. ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతిప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అపమృత్యు నివారణాయై నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథ స్వరూపిణే నమః. ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయ విరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధిప్రకాశితాయై నమః. ఓం అగణిత లీలారూపిణే నమః. ఓం దీనజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీడ నివారిణే నమః. ఓం నిరాడంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం సగుణ నిరాకారాయై నమః. ఓం సంకల్ప సహకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకలశుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలా ప్రవాహినే నమః. ఓం ఆప్తమిత్రాయై నమః. ఓం sai కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపాన్ని చూపెట్టండి. వనస్పతి సమోద్భూతో గండాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపమార్గ్రాపయామి. దీపాన్ని చూపెట్టండి. సాజం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాన దేవేశ త్రైలోక్యాతిమిరాపహ. ఓం శ్రీ సాయినాథాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం. ఓం భూర్భువస్వాహ చత్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం త్వర్తేన పరిశించామి అమృతమస్తు అమృతోర్పణమసి. ఓం శ్రీ సాయినాథాయై నమః. అవసరార్థం నారికేళ కదలీఫల గూఢోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే దాచమన్యం సమర్పయామి. తాంబూలం.
తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుచ్చం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞానజ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము, నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ, జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మపరీక్ష నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదే ఇదే కొలువైన కోవెల సచ్చరితం సాయి సచ్చరితం.
ఇదే సత్యం నిత్యం సాయి చరితం.
శ్రీ సాయి చరితం, శ్రీ సాయి చరితం.